ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట డెబ్భై ఎనిమిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీఖండములో ముందుగా వ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు నమస్కరించి ఆ విఘ్నరాజైనటువంటి గణనాథునికి కూడా నమస్కరించి శ్రీ శివ మహాపురాణము ఏ విధంగా వర్ణించారు అనేటువంటి విషయం మనం తెలుసుకుంటున్నాం. నైమిషారణ్యములో నివసిస్తూ ఉండేటువంటి ఆ తపోనిష్ఠా గరిష్ఠమైనటువంటి శౌనకాది మహర్షులు సూత మహర్షిని ఒకానొక శుభదినమున శివతత్వము, శివతత్వ స్వరూప వివరణ, శివ పూజ మహ పూజా మహత్యముల గురించి ప్రశ్నించడము. అంతట సూతులు వారు ఆ శౌనకాది మహర్షులకు శివభక్తి పరాయణులకు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి శ్రీ శివ మహాపురాణము గురించి ఆ అంశముల గురించి శివానుగ్రహము చేత మనము ప్రతినిత్యము కూడా ఆ అంశములను తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున మనం ఆ తారకాసురుని చేత పీడించబడేటువంటి దేవతలు తమ యొక్క కష్టాలని కథలుగా బ్రహ్మదేవునికి విన్నవించుకోవడం, అంత పార్వతీ శివుని యొక్క వివాహమునకు ప్రయత్నం చెప్పి ప్రయత్నించమని ఆ బ్రహ్మవారులను ఆదేశించడం ఇత్యాది అంశములను ఈ రోజు మనం తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూతులు వారు అంటున్నారు. తదనంతరము నారదుడు మరలా ప్రశ్నించాడు బ్రహ్మదేవుణ్ణి, పార్వతీదేవి యొక్క వివాహ విస్తృత ప్రసంగమని తెలుపుతూ అంత బ్రహ్మదేవుడు తారకాసుని యొక్క జన్మ, అతడు చేసినటువంటి ఉగ్రమైనటువంటి తపస్సు, తాను కోరినటువంటి వరములను అతడు ఏ విధంగా పొందాడు, అంత దేవతలను అసురులను అందరినీ కూడా జయించి స్వయంగా ఇంద్ర పదవిని అధిష్ఠించడం మొదలుగా కలిగినటువంటి కథలన్నీ కూడా వినిపించాడు. ఆ తర్వాత మరలా బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, అంత తారకాసురుడు ముల్లోకములను కూడా వశపరుచుకుని స్వయంగా ఇంద్ర పదవిని పొందాడు, ఇంద్రుడు అయ్యాడు. అప్పుడు అతనితో సమానుడైనటువంటి పరిపాలకుడు, శాసకుడు ఎవరు కూడా లేకుండా ఉన్నారు. అలా జితేంద్రియుడైనటువంటి ఆ అసురుడు త్రిభువనములకు కూడా ఏకైక ప్రభువై అద్భుతంగా రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. సకల దేవతలను కూడా తొలగించాడు. వారి స్థానములందు దైత్యులను నియమించాడు. విద్యాధరాది దేవజాతులను స్వయంగా తన యొక్క పనులు ఎందు లగ్నం చేశాడు. ఓ నారదమునీంద్ర, తదనంతరము కూడా తారకాసురుని చేత పీడితులైనటువంటి ఆ ఇంద్రాది సమస్త దేవతలు మిక్కిలి వ్యా వ్యాకులతకు లోనై ఆ బాధకు గురై అనాథలైన అంతా బ్రహ్మదేవుణ్ణి శరణు వేడుకున్నారు. అంత వారందరూ కూడా ప్రజాపతి అయినటువంటి ఆ బ్రహ్మదేవునికి ప్రణామం చేశారు. మిక్కిలి భక్తిభావంతో ఆ విధాతను స్తుతించారు. అలా వారందరూ కూడా తమ యొక్క దుఃఖపూరితమైనటువంటి దారుణమైనటువంటి విషయాలన్నీ తెలుపుతూ ఈ విధంగా అంటున్నారు. ఓ ప్రభు, మీరే మాకు గతి, ఓ విధాత, మా యొక్క కర్తవ్యాన్ని ఉపదేశించేటువంటి వారు కూడా మీరే, మీరే మాకు ధాతలు. ధాత అంటే బ్రహ్మదేవుడి యొక్క నామములలో ధాత అనేటువంటి ఒక శబ్దం ఉన్నది. బ్రహ్మదేవుణ్ణి ధాత అని కూడా పిలుస్తారు. మీరే మాకు ఉద్ధారకులు ఓ బ్రహ్మదేవా. దేవతలందరము కూడా అలా తారకాసురుడు అనేటువంటి పేరు కలిగినటువంటి అగ్ని చేత ఆ అగ్నిలో దహింపబడి అత్యంతమైనటువంటి వ్యాకులతను, బాధలను పొందుతున్నాం. బలమైనటువంటి ఔషధములు కూడా మాకు సన్నిపాత రోగమనందు బలహీనమైనట్లుగా ఆ అసురుడు మా క్రూరమైనటువంటి ఉపాయములన్నింటినీ కూడా బలహీనపరుస్తున్నాడు. ఓ బ్రహ్మదేవ, అలా భగవంతుడు అనేటువంటి విష్ణుదేవుణ్ణి సుదర్శన చక్రం మీదనే మా విజయం యొక్క ఆశంతా కూడా ఆధారపడి ఉన్నది. జై జై సుదర్శనం చక్రాయ మమ సర్వకార్య విజయం దేహి అంటారు. కానీ మేమందరం కూడా విష్ణు భగవాని యొక్క సుదర్శన చక్రం మీదనే మేము మా విజయ పరంపర ఉన్నది అని ఆశ పెట్టుకున్నాం, ఆధారపడి ఉన్నాం. కానీ అది కూడా వాని యొక్క కంఠమునందు కుంఠితమై ఉన్నది. ఆ అసురునికి మెడయందు పూలమాల వేసినట్లుగా ఉన్నది. ఓ మునీంద్ర, దేవతలు చెప్పినటువంటి దానిని విని అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, నేను సమయోచితంగా వారికి ఈ విధంగా అన్నాను, ఓ దేవతలారా, నా వరదానము చేతనే దైత్యుడైనటువంటి ఆ తారకాసురుడు ఇంతకు ఎదిగిపోయాడు కనుక నా చేతులతో వానిని హతమార్చడం సముచితం కాదు. తాను పెంచి పెద్ద చేసిన వాడే వధించడం అన్నది యోగ్యమైనటువంటి పని కాదు. విషవృక్షమును కూడా స్వయంగా నీరు పోసి పెంచినట్లయితే దాన్ని ఖండించడం సముచితం కాదు అని అంగీకరింపబడ్డది. మీ అందరి యొక్క కార్యమును కూడా సఫలం చేయడం కోసం మనకు భగవంతుడైనటువంటి శంకరుడు ఒక్కడే సమర్థుడు. కానీ మీరు చెప్పినప్పటికీ కూడా స్వయంగా ఆ స్వామి కూడా ఆయనను ఎదిరింపజాలడు. ఆ తారకాసుడైనటువంటి ఆ తారక దైత్యుడు తన పాపములతో తానే నశిస్తాడు. నేను ఉపదేశించినట్లుగా మీరు చేయవలసింది. నా వరప్రభావం చేత నేను తారకాసుని ఏ విధంగా కూడా నేను వధించేటువంటి శక్తి లేనటువంటి వాడను, వధింపజాలను. విష్ణుదేవుడు కానీ దేవదేవుడు భగవంతుడైనటువంటి శంకరుడు కానీ అతన్ని సంహరింపలేరు. ఇంకెవరైనా కూడా వీరపురుషుడు కానీ దేవతలు అందరూ కలిసి కూడా అతన్ని ఏమాత్రము కూడా చంపలేరు. ఈ సత్యమును నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను, నేను వచిస్తున్నా వచించుతున్నాను. ఓ దేవతలారా, శివుని యొక్క వీర్యమున ఉదయించినటువంటి పుత్రుడే ఆ తారక దైత్యుని వధించగలిగినటువంటి శక్తి గలవాడవుతాడు. శివ వీర్యము చేత వధించినటువంటి ఆ పరాక్రమవంతుడైనటువంటి పుత్రుడు ఎవరైతే ఉంటాడో ఆ పుత్రుడే ఆ తారక దైత్యుని వధించగలుగుతాడు అని బ్రహ్మదేవుడు తెలియజేశాడు. ఇంకెవరు కూడా అందుకు సమర్థతలు సమర్థులు కారు, సమర్థత లేని వారై ఉన్నారు. సరశ్రేష్ఠులారా, దీనికి ఒకే ఒక ఉపాయం నేను చెప్పగలను, అది చెబుతున్నాను, మీరు ఆలోచించండి, అది ఆచరించండి. మహాదేవుని కృపచేత ఆ ఉపాయము తప్పకుండా సిద్ధిస్తుంది. పూర్వము దక్ష ప్రజాపతి యజ్ఞమునందు అతని కుమార్తె అయినటువంటి సతీదేవి తన యొక్క శరీరమును పరిత్యజించింది. ఆమె ఇప్పుడు హిమవంతుని యొక్క పత్ని అయినటువంటి మేనక గర్భంలో జన్మించింది. ఈ విషయము మీకు కూడా తెలిసినటువంటిదే. ఆ మహాదేవుడు ఆ కన్యను తప్పకుండా పాణిగ్రహణం చేసుకుంటాడు. అయినప్పటికీ వారిద్దరికీ కూడా పాణిగ్రహణం జరిగినప్పటికీ నేను చెప్పేది మీరందరూ కూడా సావధానంగా వినండి దేవతలారా, మీరు స్వయంగా దీని కొరకు ప్రయత్నం చెయ్యండి. అలా మేనక కుమార్తె అయినటువంటి పార్వతీదేవి యందు పరమశివుడు తన వీర్యమును ఉంచునట్లుగా మీరు ప్రయత్నించవలసినది. అలా భగవంతుడైనటువంటి శంకరుడి యొక్క ఊ కనుక ఊర్ధ్వరేతస్కుడు ఆ భగవంతుడైనటువంటి శంకరుడు మీరు ప్రయత్నం వల్ల ఊర్ధ్వరేతస్కుడు అవుతాడు. ఆ స్వామి యొక్క వీర్యమును ప్రస్ఖలితం చేయడం కోసం పార్వతీదేవియే సమర్థురాలు. ఇతరులైనటువంటి ఏ స్త్రీ కూడా తన శక్తి చేత అట్లు చేయలే చేయజాలనటువంటిది అయి ఉన్నది. అది ఒక్క పార్వతికి మాత్రమే ఆ యొక్క సమర్థురాలు అని బ్రహ్మదేవుడు తెలియజేస్తున్నాడు. సాధారణంగా శంకరుడు ఊర్ధ్వరేతస్కుడు, కానీ పార్వతీదేవి యొక్క సమర్థత వల్ల, ప్రయత్నం వల్ల ఆ భగవంతుడైనటువంటి శంకరుని యొక్క వీర్యము ప్రస్ఖలితం చేయడానికి అవకాశం ఉన్నది. ఆ గిరిరాజపుత్రి ఇప్పుడు యవన దశకు ప్రవేశించింది. హిమాలయ పర్వతమునందు తపస్సు చేసేటువంటి మహాదేవునికి ప్రతినిత్యము కూడా సేవలు కూడా చేస్తూ ఉన్నది. తన తండ్రి అయినటువంటి హిమవంతుని యొక్క సలహా మేరకు ఆమె తన ఇరువురి స్నేహితురాండ్రతో ధ్యానపరాయణుడు పరమేశ్వరుడు ఇప్పుడు తపస్సు చేస్తున్నటువంటి ఆ శివ శివ భగవానునికి పట్టుదలతో సేవలు చేస్తూ ఉన్నది. అలా త్రిలోక సుందరి అయినటువంటి ఆ పార్వతి శివుని యొక్క ఎదుట ఉండి ఆ స్వామికి ప్రతిదినము కూడా యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉన్నది. అయినప్పటికీ ధ్యానమగ్నుడైనటువంటి ఆ పరమేశ్వరుడు మానసికముగా కూడా ధ్యానహీన స్థితికి రాడు. అనగా ధ్యానభంగము కలిగి పార్వతి వైపు చూచేటువంటి ఆలోచన కూడా ఆయన మనస్సుకు ఏమాత్రము లేదు, ఆయన మనస్సునకు అది రాదు. ఓ దేవతలారా, అలా చంద్రశేఖరుడైనటువంటి శివుడు కాళిని తన భార్యగా చేసుకునేటువంటి తలంపు కలిగేటట్లుగా మీరు ప్రయత్నం చేయండి. నేను ఆ దైత్యుని వద్దకు వెళ్ళి వాడిని చెడు కార్యముల నుండి దూరం చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. కనుక ఇప్పుడు మీరు మేము ఈ స్థానములకు వెళ్ళవలసింది అని తెలియజేస్తూ అలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, దేవతలతో ఇట్టుబడికి నేను వెంటనే ఆ తారకాసురుడిని వెళ్ళి కలిశాను. మిక్కిలి ప్రేమతో అతన్ని పిలిచి ఈ విధంగా చెబుతున్నాడు బ్రహ్మదేవుడు, ఓ తారక, స్వర్గము మన తేజస్సునకు సారతత్వం, కానీ ఈ రాజ్యమును నీవు పరిపాలించుచున్నావు. దీని కొరకు నీవు గొప్ప తపస్సు కూడా ఆచరించావు, తపస్సు చేశావు. దానికంటే అధికమైనటువంటి ఫలాన్ని నువ్వు కోరుకుంటున్నావు. నేను నీకు దీనికంటే కూడా చిన్న వరమునే నీకు ఇచ్చాను, స్వర్గరాజ్యమును నీకు ఇవ్వలేదు. కనుక నీవు స్వర్గమును వదిలి పృథ్వీని పాలించు. ఓ అసుర శ్రేష్ఠ, దేవతలకు యోగ్యమైనటువంటి కార్యములన్నీ కూడా నీకు అచ్చటి నుండి సులభంగా వస్తూ ఉంటాయి, నీకు సులభతరం అవుతాయి. దీనికి భిన్నముగా ఆలోచించవలసినటువంటి అవసరం కూడా లేదు అని బ్రహ్మదేవుడు ఈ విధంగా తారకాసురునికి నచ్చజెప్పినటువంటి తర్వాత అంత శివాశివులను స్మరించుతూ అతడి నుండి ఆ బ్రహ్మదేవుడు అదృశ్యమైపోయాడు. అలా తారకాసురుడు కూడా స్వర్గమును వదిలి భూమి మీదకు వచ్చాడు. శోణితపురంలో నివసిస్తూ రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. దేవతలందరూ కూడా ఆ బ్రహ్మదేవుని యొక్క మాట విని నమస్కరించి ఇంద్రునితో కూడి ప్రసన్న చిత్తులై మిక్కిలి జాగరూకతతో ఇంద్రలోకమునకు వెళ్ళిపోయారు. వారందరూ కూడా అతడికి వెళ్ళి పరస్పరము కూడా కలుసుకుని తమలో తామందరూ కూడా సంప్రదింపులు జరిపి ఇంద్రునితో ఈ విధంగా అంటున్నారు, ఓ స్వామి, శివునికి గిరిజ గిరిజకు కామ సంబంధమైనటువంటి రుచి కలిగించమని బ్రహ్మదేవుడు మాకు తెలియజేశాడు. హిమవత్ హిమవంతుని యొక్క పుత్రికగా జన్మించినటువంటి ఆ గిరిజాదేవికి దేవదేవుడైనటువంటి ఆ గంగావతార స్థలములో గంగోత్రి అనేటువంటి చోట తపస్సు చేస్తూ ఉన్నటువంటి ఆ శివ భగవానునికి పాణిగ్రహణము జరిగించాలి అని అంటే ముందుగా ఆ శివునికి ఆ గిరిజకు కామ సంబంధమైనటువంటి రుచిని కలిగించమని ఆ బ్రహ్మదేవుడు మాకు తెలియజేశాడు. కాబట్టి దానికి అనుగుణంగా మీరు ప్రయత్నించాలి అని ఇంద్రునితో తెలియజేశారు. ఇట్లు దేవరాజైనటువంటి ఆ ఇంద్రునకు వృత్తాంతమంతా కూడా నివేదించి ఆ దేవతలందరూ కూడా ప్రసన్న చిత్తులై తమ తమ స్థానానికి వెళ్ళిపోయారు అని మనం ఈ శ్రీ శివ మహాపురాణం ద్వారా ఈ రోజు మనం తెలుసుకోగలిగాం శివానుగ్రహము చేత అని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షచింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.